Hello friends, welcome back to our channel. శ్మశానం మనిషి చివరికి చేరే ప్రదేశం ఇదే. అక్కడికి వెళితే రోదనలు వినిపిస్తాయి. మనం మన ఆత్మీయాలను కోల్పోయినప్పుడు అంత్యక్రియలు చేయడానికి మాత్రమే శ్మశానానికి వెళతాం. ఆ తర్వాత దాని దగ్గరకు వెళ్ళం. అయితే రాత్రులు మాత్రం శ్మశానం చాలా భయంకరంగా ఉంటుంది. కుక్కల అరుపులు, వింత వింత శబ్దాలు, అబ్బో అదో మాయా ప్రపంచంలాగా ఉంటుందనుకోండి. ఇప్పుడు ఈ శ్మశానం గురించి ఎందుకు చెప్తున్నాను అని అనుకుంటున్నారా? యూకేలోని ఓ శ్మశానంలో ఓ చిత్రం చూసి నెటిజన్లు షాక్కు గురయ్యారు. ఏ దయ్యం గియ్యం లాంటిదేమైనా కనిపించిందా అనుకునేరు. అలాంటిదేమీ లేదు. కానీ ఓ సన్యాసిని అక్కడ చేసిన పని ప్రపంచాన్ని నివ్వెరపరిచింది. ఫోటోలో చూసాం కానీ ఆ సీన్ డైరెక్ట్గా చూస్తే పరుగు లంఘించుకునే వాళ్ళు కోకొల్లలు. ఇంతకీ ఆ సన్యాసిని ఏం చేసిందంటారా? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. యునైటెడ్ కింగ్డమ్లోని హాల్ సిటీలోని శ్మశానంలో శనివారం మధ్యాహ్నం సన్యాసిని నృత్యం చేయడం, అస్థిపంజరంతో ఆడుకోవడం కలకలం రేపుతోంది. ఈ ఘటన బాటసారులు చూసి కంగుతిన్నారట. మీడియా నివేదికల ప్రకారం ఎవరూ లేని ఆ శ్మశానానికి ఆ మహిళ ఒంటరిగా వెళ్ళిందట. అయితే అక్కడ ఉన్న ఓ అస్థిపంజరం దగ్గర నిలబడింది. వెంటనే ఆ అస్థిపంజరంతో ఆడుకోవడం, నృత్యం చేయడం మొదలుపెట్టింది. ఈ సంఘటన హల్ జనరల్ శ్మశాన వాటిక సమీపంలో జరిగింది. ఈ దృశ్యాన్ని అక్కడ ప్రయాణిస్తున్న వారు చూశారు. వాహనాలు కూడా కాసేపు ఆపేశారు. ఆ సమయంలో సన్యాసిని అస్థిపంజరాలతో ఆడుకోవడం, ఊగుతూ ఉండటం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ మహిళా సన్యాసిని వలె దుస్తులు ధరించింది. ఇది కాకుండా తలపై కండువా కూడా ధరించింది. ఈ వింత సంఘటనను శ్మశాన వాటిక సమీపంలో ప్రయాణిస్తున్న వ్యక్తి అతని కెమెరాలో బంధించాడు. ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. నెటిజన్లు షాక్కు గురవుతున్నారు. ఆ మహిళకు మతి స్థిమితం ఉండకపోవచ్చని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే ఆ శ్మశానాన్ని ఇప్పుడు ఉపయోగించట్లేదట. 50 ఏళ్లుగా మూసే ఉంది. 1947లో దాన్ని ప్రారంభించారట. 1972లో మూసేశారట. కాగా ఆ సమాధిలో కలరాతో చనిపోయిన దాదాపు 187 మృతదేహాలను ఖననం చేశారట. కాగా ఇలా అస్థిపంజరాలతో ఆడుకోవడం కొత్తేమీ కాదు. అమెరికాకు చెందిన 2 ఏళ్ల థియోకు అస్థి పంజరం అంటే మహా ఇష్టం. థియో ఆ అస్థి పంజరమే తన బెస్ట్ ఫ్రెండ్ అని చెబుతుంటాడు. బొమ్మ అస్థిపంజరం తనకు ఎంతో నచ్చడంతో తనతో పాటు అది ఖచ్చితంగా ఉండేలా చూసుకుంటాడు. ఆ అస్థిపంజరానికి బెన్నీ అనే ముద్దు పేరు కూడా పెట్టడం గమనార్హం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.